పిఆర్ న్యూస్కి స్వాగతం. సింగరాయకొండలో హరిహర వీరమల్లు చిత్ర సంబరాలు. ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ మండలంలో శాంతి థియేటర్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీరమల్లు విడుదల సందర్భంగా జనసేన పార్టీ సింగరాయకొండ మండల అధ్యక్షులు అయినాబత్తిన రాజేష్ గారి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమం, కేక్ కటింగ్, బాణసంచాలతో జనసేన పార్టీ నాయకులు సంబరాలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ కొండేపి నియోజకవర్గం సమన్వయకర్త కనపర్తి మనోజ్ కుమార్ పాల్గొన్నారు. చరిత్ర ఆధారంగా తెరకెక్కిన సినిమా హరిహర వీరమల్లు ఖచ్చితంగా చరిత్రలో నిలిచిపోయే సినిమా అవుతుందన్నారు. ఈ సినిమా చక్కటి ఘన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జన సైనికులందరూ సంబరాలు చేయడం జరిగింది అని కనపర్తి మనోజ్ కుమార్ తెలియజేశారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
నమస్కారం. ఈరోజు మనం కొండపి నియోజకవర్గంలో సింగరాయకొండలో శాంతి థియేటర్ దగ్గర ఉన్నాం మనం. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జనసేన పార్టీ అధినేత గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారి రిలీజ్ అవుతున్న సినిమా హరిహర వీరమల్లు. గతంలో ఎన్నో చిత్రాలు చూసాం, ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. అదేవిధంగా ఈ హరిహర వీరమల్లు అనే చిత్రం చరిత్రకు సంబంధించింది. ఈ చరిత్రకు సంబంధించిన చిత్రం తెరకెక్కించడం, అదేవిధంగా ఖచ్చితంగా చరిత్రలో నిలబడుతుందని చెప్పేసి మేము గట్టిగా చెప్తున్నాం. అదేవిధంగా థియేటర్కి వచ్చే ప్రేక్షకులకి కావాల్సిన సౌకర్యాలు మొత్తం మేము జనసేన పార్టీ ద్వారా వారికి ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ఎటువంటి ఇబ్బంది జరగకుండా, ఎటువంటి ఆటంకాలు జరగకుండా ప్రతిదీ ఈరోజు మార్నింగ్ నుంచి వచ్చి వీక్షించి ప్రతిదీ కూడా వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రేక్షకులకి జనసేన పార్టీ ప్రజలందరికీ జనసేన పార్టీ నాయకులు మేమందరం అండగా ఉంటాము. అదేవిధంగా హరిహర వీరమల్లు చిత్రం ఘన విజయం సాధించి చరిత్రలో నిలిచిపోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా అతి తొందరలో విజయం సాధించిన తర్వాత మరలా ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. జై జనసేన, జై హింద్, జై భారత్.
జై జనసేన, జై హింద్.